ఈ మాసపు ఆఖరి వారము వరకు మీరు మమ్మల్ని నడిపించారు నాయన. మాకు కావలసిన ఆరోగ్యం ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు నాయన. మాకు కావలసిన బలమునిచ్చినందుకు మీకు వందనాలు నాయన. మమ్మల్ని పోషించినందుకు మీకు వందనాలు నాయన. మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు ప్రభువా. మా అవసరతలను తీర్చినందుకు స్తోత్రాలయ్యా. మా కొరతలనన్నిటినీ కొట్టివేసినందుకు స్తోత్రాలయ్యా. ఎంతగానో మీరు మాతో ఉండి నడిపించిన తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. యేసయ్యా మీకు వందనాలు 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 ప్రభువా. మా స్తుతికి పాత్రుడా తండ్రి మీకు వందనాలు స్తోత్రాలు నాయన. మా యేసయ్యా మీకు వందనాలు స్తోత్రాలు నాయన. ప్రభువా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాము నాయన. మమ్మల్ని మీ కరములకు సమర్పించుకుంటున్నాము నాయన. మా జీవితాలను మీరు ఆధిపత్యం వహించిన నాయన. మీ నామాన్ని మీరు ఘనపరచుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీకు వందనాలు స్తోత్రాలు నాయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
NEETHO GADIPE PRATHI KSHANAMU ఆనంద బాష్పాలు ఆగవయ్యా.
అందరము చేరి
నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నాగలమాగదు స్తుతించక నిన్ను కీర్తించక. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా.
అందరము స్వరమెత్తి
అందరూ మళ్ళొక్కసారి యేసయ్యా అని పాడదామా? నీ స్వరము.
యేసయ్యా, యేసయ్యా.
నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. మారా వంటి జీవితము ప్రభువా ఎందుకు ఇంత చేదుగా ఉంది? నా జీవితంలో సంతోషము లేదు, నా జీవితంలో సమాధానము లేదని నువ్వు ఒకవేళ ఈరోజు కన్నీటితో బాధతో నువ్వు ఇక్కడికి వచ్చున్నావేమో, నా దేవుడు నిన్ను ఘనపరిచే దేవుడుగా అంటున్నాడు. మారా వంటి జీవితాన్ని మార్చి ప్రభువు నీకు మారానే లేదు ఇంకా నీ జీవితంలో మధురముగా మార్చి నిన్ను ఘనపరిచే దేవుడు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించిన దేవుడు, నువ్వు ప్రేమించలేదు. ఆయన నిన్ను ప్రేమించిన బట్టి ఆయన నిన్ను వెతుక్కొని ఆయన రక్తాన్ని కార్చి నీ కొరక ఈ లోకానికి వచ్చిన రక్షకుడుగా ఉంటున్నాడు.
మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరిచినావు. మారావంటి నా జీవితాన్ని మధురముగా మార్చి ఘనపరిచినావు. నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి, నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి, రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు. రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు.
యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా.
మరొకసారి యేసయ్యా అని.
యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా
యేసయ్యా నా యేసయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నాగలమాగదు స్తుతించక నిన్ను కీర్తించక. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. అందరూ కలిసి ప్రతి ఒక్కరు యేసయ్యా నేను పిలుద్దామా. ప్రభువా, నువ్వు లేకుంటే నేను లేనయ్యా. నీలో నాకు విడుదల ఉంది, నీలో నాకు సమస్తం ఉందయ్యా. ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. గమ్యమే లేని ఓ బాటసారి, నీతో ఉన్నాను భయము లేదన్నావు అనేసి ప్రభువు నీతో అంటున్నాడు. నా జీవితము ప్రభువా ఏ గమ్యస్థానము లేకుండా ఉంది. ఈ లోకంలో ఉన్నాను, నా ప్రణాళిక ఏందో నాకు తెలియకుండా ఉంది, నా ఉద్దేశం ఏదని తెలియకుండా ఉందని ఒకవేళ ఈరోజు అనుకుంటున్నావేమో.
ఆ దేవుడు నిన్ను ఈ లోకంలో జన్మింపజేసినందుకు ఉద్దేశము ఆయన ఆరాధించాలనేసి, ఆయన ఘనపరచాలనేసి. నిజంగా ఈరోజు ఎవరైతే దేవుని ఆరాధిస్తారో నిజంగా దేవుడు నిన్ను ఒక గొప్ప శిఖరానికి దేవుడు నిన్ను తీసుకుపోయి నిలబెట్టబోతున్నారు. నీ జీవితాన్ని ప్రభు ఒక గొప్ప శిఖరానికి తీసుకుని వెళ్ళి నువ్వు ఎదురు చూడని జీవితాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. గమ్యమే లేని ఓ బాటసారిని నీతో ఉన్నాను, భయము లేదన్నావు. గమ్యమే లేని ఓ బాటసారిని నీతో ఉన్నాను, భయము లేదన్నావు. నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే. నా శక్తి చేత కాదు, నీ ఆత్మ ద్వారానే వాగ్దానం నెరవేర్చి వారసుని చేసావు. వాగ్దానం నెరవేర్చి వారసుని చేసావు. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా. ప్రతి ఒక్కరు పాడదామా యేసయ్యా యేసయ్యా అని. నిజముగా దేవుడు ఆయన చేసిన వాక్కుని నీ జీవితంలో నెరవేర్చేసే దేవుడుగా ఉంటున్నాడు. రోజు దేవుడు నీకు ఏమైతే వాగ్దానము చేస్తున్నాడో ప్రభు నిన్ను వదిలిపెట్టే దేవుడు కాదు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నీ వాగ్దానం నెరవేర్చే దేవుడు, నీ పట్ల ఎంతో ప్రణాళికను ఉంచుకున్న దేవుడు. ఆయన ఉద్దేశాన్ని ప్రభు నీ పట్ల చేసే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి ఒక్కరు ఎవరైతే ఈరోజు యేసయ్య యేసయ్యని పిలుస్తున్నారో మీ బాధ నుంచి విడుదలైపోతున్నాడు, మీ కన్నిటి నుంచి విడుదలైపోతున్నాడు, మీ సమస్య నుంచి విడుదలైపోతున్నాడు. యేసు నామములో నీకు సమస్తం ఉంది. యేసు నామము గొప్ప శక్తి కలిగిన నామము. ఆయన నామములోనే మీకు సమస్తము ఉంది. సర్వశక్తి గల యేసు నామము. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, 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 యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా.
యేసయ్యా యేసయ్యా. అందరమే హృదయానుసారముగా ప్రభువా, మా తండ్రివి, మా రాజువి, నీవే మా దేవుడవు, మా రక్షించువాడవు.
యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. హృదయానుసారముగా నా దేవా అని పిలిచిన వారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దామా. ప్రభువా, మమ్మలను నాయన కాచువాడువు నీవే. ప్రభువా, మారా వంటి మా జీవితమును ప్రభువా నీవు మధురముగా మార్చినందుకు స్తోత్రాలు నాయన. ప్రభువా, గమ్యమే లేని ఓ బాటసారిగా ఉన్న నాతో నీవు భయము లేదని నాతో ఉన్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మాకు తోడున్నందుకు స్తోత్రాలు, మీరు మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు, మాకు సర్వమును ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మారాగా ఉన్న మా జీవితాలను నాయన నీవు మధురముగా మారుస్తున్నందుకు స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అలాగ ఒక్కసారి రెండు హస్తాలను పైకెత్తి హృదయానుసారముగా అందరం కూడా ఏకీభవించి యేసయ్యా అని ఒక్కసారి నువ్వు ఒకవేళ ఏ కొరతతో ఈరోజు వచ్చావో, దేన్ని ఎదురు చూసి వచ్చావో అది అనుకుంటూ ఈరోజు యేసయ్యా నువ్వు అడిగితే నిజములో నువ్వు వెళ్ళేటప్పుడు నా ప్రభువు నీ కోరికను నెరవేర్చే దేవుడు, నీ కార్యాలను సిద్ధింపజేసే దేవుడు, నీ అవసరతలను తీర్చే దేవుడు. యేసు నామమును పొందుకోబోతుంటున్నా. హృదయానుసారముగా ఏదైతే నీ హృదయములో అనుకుంటున్నావో, ఏదైతే బాధలో ఉంటున్నావో, రెండు హస్తాలను పైకెత్తి నాతో కలిసి దేవుని సమ్ముఖంలో ఈ మాటను మనం అందరం కలిసి చెబుదామా? హల్లెలూయా.
యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా,
విశ్వాసముతో నీ కన్నీరు, నీ బాధ, నీ కష్టమును నా ప్రభు దూరపరుస్తా.
యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా.
ఆ నమ్మకముతో, విశ్వాసముతో యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా.
నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయ్యా. కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నా గళమాగదు స్తుతించక నిన్ను కీర్తించక.
యేసయ్యా, నా యేసయ్యా, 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 నా యేసయ్యా.
హృదయానుసారముగా స్వరమెత్తి నమ్మకముతో ప్రభు నేను ఆశపడింది నెరవేరుస్తాడని విశ్వాసముతో ఉన్నవారు మాత్రమే ప్రభు సమ్ముఖములో నేను ఆలోచించింది, నేను కోరింది, నేను ఆశపడుతున్నది, నా వేదనను ప్రభు ఈరోజు నేను అడిగిన దాన్ని బట్టి నా జీవితంలో మార్పును దేవుడు దయచేయబోతున్నా. నూతన మార్పులు దేవుడు నా జీవితంలో కలిగించబోతున్నా. నా విశ్వాసము చొప్పునే నాకు కలుగునుగాక, విశ్వాసము చొప్పున నాకు కలుగునుగాక, విడుదల కలుగునుగాక, సంతోషింప నింపబడుదునుగాక. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామమున మహిమపరుదమా. విశ్వాసముతో, విశ్వాసముతో ఏదైతే ఈరోజు విశ్వసిస్తున్నావో, ఏదైతే విశ్వసిస్తున్నావో యేసు నామమున నీ జీవితంలో పొందుకోబోతుంటున్నా. తండ్రి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈరోజు ప్రభువా మీ బిడ్డలు మీ సమ్ముఖములో ఏ ఏ విజ్ఞాపనతో, ఏ ఏ ఆశ వాంఛతో ప్రభువా యేసయ్య స్వరమే హృదయానుసారముగా అడిగింటున్నారు నాయన. వారి జీవితంలో కార్యాలన్నింటినీ మీరు సఫలపరిచి మరొక పర్యాయము వారి ఎడల ప్రభు వారికి నాయన నువ్వు నిజమైన దేవుడిని రుజువుపరుచుకోమని ప్రార్థిస్తుంటున్నా. నీవు మా పక్షమునందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.